నాయి బ్రాహ్మణుల అభివృద్ధి కోరే ఎన్డీఏ కూటమికి తమ మద్దతు అంటూ నాయి బ్రాహ్మణుల నారీశక్తి అవార్డు గ్రహీత కగ్గనపల్లి రాధాదేవి, రాష్ట్ర కార్యదర్శి ఆవుల బుచ్చిబాబు, నగర అధ్యక్షుడు సిద్దాల సుధాకర్ సీనులు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ, Tirupati లో మంగళవారం సాయంత్రం నాలుగు కాళ్ల మండపం నుంచి లీలామహల్ మార్గంలో జరిగే జనసేనాని పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ నేత నారా చంద్రబాబు నాయుడుల ర్యాలీ సభకు తాము మంగళ వాయిద్యాలు వాయిస్తూ సభను సక్సెస్ చేయనున్నామని తెలియజేశారు. ప్రతి సెలూన్ షాపుకు వెళ్లి కూటమి పార్టీని గెలిపించే దిశగా ముందుకు తీసుకువెళ్తామన్నారు. జనసేన Tirupati కూటమి అభ్యర్థి శ్రీనివాసులను, బీజేపీ Tirupati అభ్యర్థి వరప్రసాద్లను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. 25,000 రూపాయల వేతనం క్షురకులకు టీడీపీ మేనిఫెస్టోలో ప్రకటించడం ఆశాజనకమన్నారు.
ఇచ్చినటువంటి సూపర్ 6 అందులో నాయ బ్రాహ్మణుల సంక్షేమానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సంక్షేమ పథకాలని ఇంకా ముందు ముందు నాయ బ్రాహ్మణుల్ని చట్టసభల్లో అలాగే రాజ్యసభల్లో కూడా మాకు అవకాశం కల్పించే విధంగా కూడా ఆయన కృషి చేస్తారని చెప్పి నమ్మకంతో ఈరోజు Tirupati పట్టణ నాయ బ్రాహ్మణులు మొత్తం ఏకదాటిగా కూటమికి సపోర్ట్ చేస్తూ మేము ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము. ఈరోజు జరగబోయే కూటమి యొక్క మీటింగ్లో కూడా Tirupati పట్టణం నుంచి నాయ బ్రాహ్మణులు పెద్ద ఎత్తున ఈరోజు హాజరు కాబోతున్నారు. మేము కూడా మేళ తాళాలతో ఈరోజు అద్భుతమైనటువంటి నాయ బ్రాహ్మణ సాంప్రదాయమైనటువంటి మేళ తాళాలతో అధికారులకు, నాయకులకు, మేము అధినాయకులకు మేము ఈరోజు స్వాగతం తెలుపుతున్నాము. అలాగే Tirupati పట్టణానికి సంబంధించినటువంటి నాయ బ్రాహ్మణ అభివృద్ధికి ఏవైతే మా డిమాండ్లు ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించమని చెప్పి మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నాము. అలాగే 33% రిజర్వేషన్ ఉన్నటువంటి మహిళలలో భాగంగా నాయ బ్రాహ్మణ మహిళలకు కూడా అన్ని నామినేటెడ్ పోస్టుల్లో కూడా మాకు కూడా అవకాశం కల్పించమని చెప్పి ఈరోజు అధిష్టానానికి మేము మా రిప్రజెంటేషన్ తెలియజేస్తున్నాము.
ఆర్ని శ్రీనివాసులు గారిని అఖండ మెజార్టీతో నాయ బ్రాహ్మణులందరూ కూడా గెలిపించబోతున్నాం. గెలిపించిన తర్వాత మాకున్న ఒకే ఒక సమస్యని కూడా మా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి, ఎమ్మెల్యే అభ్యర్థికి తీసుకెళ్లి 850 మందిని కళ్యాణకట్టలో పర్మనెంట్గా ఖచ్చితంగా పరిగణించాలని చెప్తాం. కమ్యూనిటీ హాల్ని నాయ బ్రాహ్మణులకి ఇంతవరకు ఏ పార్టీ కూడా Tirupati లో 3 సెంట్ల జాగాను కేటాయించలేదు. ఖచ్చితంగా నాయ బ్రాహ్మణుల కమ్యూనిటీ హాల్ని నిర్మించాలని చెప్పి మా నాయ బ్రాహ్మణ సంఘం తరపున ఖచ్చితంగా మేము సాయంత్రం మంగళ వాద్యాలతో పవన్ కళ్యాణ్కి, నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగు కాళ్ళ మండపం మన వేడి ఆంజనేయ స్వామి గారి దగ్గర నుంచి మా ఊరేగింపుతో వచ్చి ఆయనకి దృష్టికి తీసుకెళ్ళి మా నాయ బ్రాహ్మణులు అన్ని ఓట్లు కూడా సరే ఈ గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేయిస్తాం, అఖండ మెజార్టీతో గెలిపించబోతున్నాం. అదే చంద్రబాబు నాయుడిని నాయ బ్రాహ్మణుల రాష్ట్రంలో 4,20,000 మంది ఉన్న మా నాయ బ్రాహ్మణులందరూ కూడా ఈసారి ఖచ్చితంగా మన బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ మనకు రావాల్సిన ఫెడరేషన్లో రావాల్సిన నాయ బ్రాహ్మణ ఫెడరేషన్లో రావాల్సిన లోన్లు కానీ, ఈరోజు మేనిఫెస్టోలో ప్రజాగళం మేనిఫెస్టోలో ఇచ్చిన 200 యూనిట్లు ప్రతి సెలూన్ షాప్కి హర్షణీయం. అదేవిధంగా గౌరవ వేతనం దేవాలయంలో పనిచేస్తున్న చొరకలకి 25,000 రూపాయలు ఇస్తామన్న నారా చంద్రబాబు నాయుడికి మా రాష్ట్ర నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుతూ ఇంక నుంచి ప్రచారం ఉధృతం చేయబోతున్నాం. ప్రతి నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యులు ఇంటింటికి వెళతాం. వెళ్ళి ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. మనం ఈ కూటమిని, ఎన్డీఏ కూటమిని గెలిపిస్తే మన పిల్లల భవిష్యత్తు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో కార్పొరేట్ సంస్థలపైన కూడా ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చి చొరబడుతున్న ఈ Tirupati లో కార్పొరేట్ సంస్థలను కూడా మా నాయ బ్రాహ్మణ సంఘం నిలువరించబోతుందని చెప్పి ఈ పత్రికా ముఖం తెలుపుతూ.